ఉన్న వాళ్ళకు కానీ, ఈ సమావేశానికి రాని వాళ్ళకు కానీ మేము ఈ సమస్యల మీద కొట్లాడతామని అంటున్నారు తప్ప కానీ ఈ సమస్యలు కొట్లాడవలసిన విషయాలు కావు అని మాత్రం ఎవరు అనటం లేదు. ఈ సమస్యలకు నేను ఒకటి జోడించదలుచుకున్నది ఏంటంటే, సింగరేణి కార్మికుల సంఖ్య మనం అనుకున్నట్టుగా బాగేం తగ్గలే. ముప్పై ఐదు వేలు రెగ్యులర్ కార్మికులు ఉంటే మరో ముప్పై ఐదు వేలు కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, డెబ్బై వేలు ఉన్నారు. సగం మంది ఏమో ఒక జీతానికి పనిచేస్తున్నారు, ఇంకో సగం మంది ఏమో తక్కువ జీతానికి పనిచేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వెట్టి చేస్తున్నారు. వాళ్ళు వెట్టి చేయకపోతే ఈ సంఘం నడవదు అనేది కంపెనీ కూడా చాలాసార్లు చెప్తూనే ఉంది. కాబట్టి ఈ వెట్టి వ్యవస్థ నిర్మూలించాలి, వాళ్ళకు కూడా న్యాయసమ్మతమైన జీతాలు ఇవ్వాలి అనేది మన డిమాండ్లలో ఒక బలమైనటువంటి అంశంగా ఉండటం చాలా అవసరమని నేను భావిస్తున్నా. దాన్ని కూడా మనం కీలకంగా జోడించుకోకపోతే కార్మిక ఉద్యమం బలపడటం కానీ ఐక్యం కావటం కానీ సాధ్యం కాదు. ఎన్నికల్లో ఉండేవాళ్ళు ఉంటారు, లేకపోతే వాళ్ళకు హక్కులు ఉండయా? వాళ్ళకు కూడా ఉంటాయి కదా. ఓటేసే అధికారం లేనంత మాత్రాన వాళ్ళకి హక్కులు ఉండకూడదని మనం అనగలమా? వాళ్ళకు కూడా హక్కులు ఉండాలి. ఆ హక్కుల కోసం కూడా మనం కొట్లాడదామని తీర్మానించుకోగలిగితేనే సింగరేణిలో ఒక సంఘటితమైన ఉద్యమం సాధ్యమవుతుందని చెప్పి నేను నమ్ముతా ఉన్నాను. ఖచ్చితంగా ఇక్కడ చాలా కీలకమైందంటే సింగరేణి మనం కొంచెం అన్ని విషయాలు ఇక్కడ పరిష్కారం అయితే అని నేను అనుకోవటం లేదు. ఏ ఒక్క కెమెరా లేకుండా మనం ఒక వర్క్షాపు ఒకరోజు ఎక్కడో ఒక దగ్గర మంచి కూర్చొని నిమ్మలంగా మాట్లాడితే తప్ప సాధ్యం కాదు. ఈ జెండాలు కూడా వేసుకొని రావద్దని చెప్పాలి అందరికీ. ఆ రోజు కండువాలు కూడా వద్దని చెప్పి కూర్చోమనాలి. ఆ రోజు కూర్చోమంటే చాలా విషయాలు మనం నిక్కచ్చిగా ఒక పరిష్కారాన్ని సాధించుకునే అవకాశం ఉంది. రానోళ్ళు ఎవరన్నా ఉంటే కడుపులు తలకాయ పెడదాం, కాళ్ళు పట్టుకుందాం, వాళ్ళని కూడా రమ్మని బతిలాడదాం. ఇక రా అప్పటికి రాకపోతే మనం చేయగలిగేది ఏం లేదు. కార్యాచరణ మాత్రం అందరం కలిసే సాగుదామనే కృతనిశ్చయంతో వాళ్ళని కూడా నిందించకుండా రేపైనా కలిసి వస్తారనే ఒక ఆశతోనే మనం నడవవలసినటువంటి అవసరం ఉంటుంది. ప్రతి యూనియన్కు తన అంతర్గత అవసరాలు ఉంటాయి, ఎవ్వరం కూడా మనం కాదని అంటలేం. ఆ అవసరాలు ఎప్పటి వరకు కీలకం? కార్మికులు బలంగా ఉంటే, ఉద్యమం బలహీనపడితే సంస్థే ఉండదు కదా. ఇక కార్మికుల యొక్క ప్రయోజనాలే సంఘ లేకపోతే మన ప్రయోజనాలు ఎక్కడికి లేవు. అందుకని కార్మికుల ప్రయోజనమే ప్రధానం కావాలి, సంఘ ప్రయోజనాలు దానికి అదే అనుబంధంగా రావాలి.
ఇది మనము ఒక దృష్టికోణాన్ని అలవర్చుకోవలసిన అవసరాన్ని ప్రచారం చేస్తూనే మన కార్యాచరణ గురించి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ సందర్భంగా ఒక రెండు మూడు విషయాలు, మనకున్న చిక్కు సమస్యలు ఏంటంటే కొత్తగా మైన్స్ రావాలి, కొత్త బావులు రావాలి అని అందరం కూడా అడుగుతున్నాం. కానీ మేమేం చేయాలి, మా చేతిలో తవ్వే అధికారం కేంద్రం గుంజుకుంది, వాళ్ళేమో మీరు వేలం పాటలో పాల్గొంటే తప్ప ఏమంటున్నారు, పాల్గొనకపోతే వచ్చేటట్టు లేవు, ఏం చేయాలి అని. పాల్గొంటే కూడా రాకపోతే ఏంది అనేది మనం మీమాంస. మరి అప్పుడేం చేస్తాం, అప్పుడెట్లా పరిష్కరించుకుంటాం? నేను అనుకోవటం ఇది ఒక సమస్య, జటిలమైన సమస్య. మనం ఒకసారి విడిగా కూర్చొని దీనికి న్యాయమైన, రాజ్యాంగబద్ధమైన, ప్రజాస్వామికమైన ఒక పరిష్కారాన్ని మనం వెతుక్కోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ఇయ్యనంటున్నాడో వాళ్ళ మీద కూడా మనం గట్టిగానే అడగవలసి వస్తుంది. వాళ్ళని వదిలిపెట్టి లాభం లేదు. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అంటే కూడా నడవదు. ఇయ్యవలసిన వాడు కేంద్ర ప్రభుత్వం కాబట్టి వాళ్ళని కూడా మనం గట్టిగానే అడగాలి. కేంద్ర ప్రభుత్వ విధానాల్లో ఒకటి బలమైన సమస్య ఏం కనబడుతుందంటే ప్రతి దగ్గర ప్రైవేట్ సంఘాన్ని రంగాన్ని పెంచేటువంటి ప్రయత్నం చాలా తీవ్రంగా సాగుతుంది. మీరు ఆర్టీసీని చూడండి, బస్సులు కొనుక్కోవటానికి పైసలు ఇస్తారు, కానీ ఎవరికి ఇస్తారు? ఓన్లీ ఎలక్ట్రిక్ బస్సులు కొంటేనే పైసలు ఇస్తారు. ఆ బస్సులు కూడా ఆర్టీసీ కొంటానంటే ఇయ్యరు. ప్రైవేటు సంస్థలు కొంటేనే నువ్వు ఆర్టీసీ వాళ్ళ దగ్గర గుత్తకు తీసుకో, మాకు అభ్యంతరం లేదు, కానీ ప్రైవేట్ సంస్థలు కొనుక్కోవటానికి అయితేనే మేము మీకు సహాయం చేస్తామని ఒక నిబంధన పెట్టారు. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయటానికి, తన పరిధిలో లేని అంశాల్లో జోక్యం చేసుకోవటానికి కేంద్రము తన అధికారాన్ని ఉపయోగిస్తున్నారు. ఇక్కడ కూడా అంతే, సింగరేణి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం, కానీ తన పరిధిలో లేని అంశంలో కూడా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని దాని ప్రైవేటీకరణకు పరో పరోక్షంగా ఒక ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నారు. ఇవి మనం కీలకంగా మనం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకని నేను అనేది ఏంటంటే ఒక వర్క్షాప్ మనం పెట్టుకోవాలి, రాని సంఘాలను కూడా పిలుచుకోవాలి. ఈ లీగల్ సమస్యలకు అధిగమించడానికి పరిష్కారం ఏంది అనేది మనం మాట్లాడుకోవాలి. దానికి నిపుణులైనటువంటి పెద్దలను పిలుచుకోవాలి, లీగల్ నిపుణులను పిలవాలి, దీనికి పరిష్కారం ఏంది చెప్పమని అడగాలి. ఆర్థిక రంగ నిపుణులను కూడా పిలవాలి. అదేవిధంగా సాంకేతిక నిపుణులను కూడా మనం పిలుచుకోగలిగితే మనకు నేను అనుకోవటం ఏదో ఒక పరిష్కారం దీంట్లో దొరుకుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అది మనం సీరియస్గా ఆలోచించుకోవాల్సిన విషయం. మిగతా అన్నీ కూడా పెద్ద పరిష్కారానికి మనం బయటి వాళ్ళ సహాయం అక్కర్లేదు, మీరే వాటికి ఒక పరిష్కారాన్ని చెప్పగలుగుతారు కాబట్టి అవి మన దృష్టిలో అంత కీలకమైనవి కావు.
ఆఖరిగా ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్ యొక్క స్వభావం అనేది మారిపోతుంది. సరళీకరణకు ముందు ఇక్కడ సింగరేణిలో సాగిన ఉద్యమంలో అవునన్నా కాదన్నా సింగరేణిలో చాలా బలంగా ఉన్నటువంటి ఒక ఫ్యూడల్ సంబంధానికి వ్యతిరేకంగా సాగిన ఉద్యమం అది. మీరు సింగరేణిలో ఉన్న కార్మిక సంబంధాలను ప్రజాస్వామికీకరించేటువంటి ప్రయత్నంతో సాగిన ఉద్యమాలు, మమ్మల్ని గౌరవించాలి, ఆత్మగౌరవంతో బతికే అవకాశం ఉండాలి, మాకు కూడా గౌరవమైన జీతాలు ఉండాలి, ఇవన్నీ సాధించుకున్నటువంటి సందర్భం. సరళీకరణ వచ్చిన తర్వాత ఈ ఉద్యమము మునుపటి మాదిరిగా పబ్లిక్ రంగ పెద్ద కార్పొరేట్ రంగానికి ఇవన్నీ అప్పచెప్పేస్తే ఇంకా ఎంతో బాగుంటుంది అనే ఆలోచన ఇవాళ చాలా బలంగా కొనసాగుతూ ఉంది. అది బొగ్గు తవ్వకము, ఐరన్ ఓర్ తవ్వకము, ఏదైనా కానీ ప్రైవేట్ రంగానికి కార్పొరేట్ రంగానికి అప్పచెప్పేద్దాం, అవసరమైతే దాంట్లో మనం వాటాదారులుగా చేరిపోదామనేదే ఇవాళ ఒక ఆలోచన కేంద్ర ప్రభుత్వం బలంగా తీసుకొస్తున్నది. ఆ ఆలోచన జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఒక మార్పు ఏంటంటే కార్మిక రంగాన్ని బలహీనపరచడానికి ఒక కొత్త పద్ధతి పెంపొందింది. ఒకవైపేమో బలంగా ట్రేడ్ యూనియన్ ఉద్యమం ఉన్నటువంటి పబ్లిక్ రంగ సంస్థలను నడ్డి విరగొట్టడం ఒక పద్ధతి అయితే, రెండవ పద్ధతి ఏంటంటే రెగ్యులర్ ఉద్యోగులను తీసిపారేసి కాంట్రాక్ట్ ఉద్యోగులతో సంస్థలు నడపాలనే ప్రయత్నం. ఇవి రెండు కూడా ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్ నిలబడటానికి ఇలా చాలా పెద్ద ప్రతిబంధకాలుగా తయారైపోయింది. ఈ ప్రతిబంధకాలుగా తయారైనటువంటి నేపథ్యంలో మనం ఎట్లా పనిచేయాలనేది కూడా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా చాలా సీరియస్గా చర్చ జరుగుతున్నటువంటి అంశం. దీనిపైన కూడా సీరియస్గా మనం అంతర్మథనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను అనుకునేటువంటి ఒక వర్క్షాప్లో ఈ విషయంపై కూడా మనం చర్చ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండింటిపైన మనం సీరియస్గా కనుక మాట్లాడుకోగలిగితేనే ఒక తొవ్వ దొరుకుతుంది. ఒకప్పుడు సేవ్ సింగరేణి అని మనం ఉద్యమం ప్రారంభించినప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు కూడా అప్పుడు భాగమైంది దాంట్లో. ఆ రోజు ఉన్న ఉద్దేశం ఏముండేనంటే ఈ సింగరేణి వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు తెలంగాణకే దక్కాలి, సింగరేణి కార్మికులకే మిగలాలి అనేది ఆ రోజుల్లో వచ్చినటువంటి ఆలోచన. ఇవాళ అట్లా కాదు, సింగరేణి మనుగడే ప్రశ్నార్థకంగా మారిన సందర్భంలో అసలు సింగరేణి కం బొగ్గు గనుల సంఖ్యను పెంచాలి, సింగరేణి ఉత్పత్తిలో ఉండాలి, సింగరేణి ఇక్కడ బొగ్గు తవ్వాలి, ఆ బొగ్గును ఉపయోగించుకునేటువంటి అధికారం సింగరేణికి బయటికి తెచ్చి అమ్మేటువంటి అధికారం సింగరేణికి తప్ప ఇంకొకరి ఉండటానికి వీల్లేదు అనేటువంటి ఆలోచనతో మనం ఇవాళ ఒక కొత్త కంటెంట్, ఒక కొత్త రూపం అదే, కానీ సారం సంపూర్ణంగా మారిపోతున్నటువంటి ఒక సమయం. కాబట్టి దీన్ని మనం ఇవాళ సరిగ్గా నిర్వచించి, ఇగో మా లక్ష్యాలు ఇవి స్థూలంగా, దాని కింద మేము అనుకుంటున్న డిమాండ్స్ ఇవి, ఈ డిమాండ్ సాధన కోసం మేము కలవాలని అనుకుంటున్నాం. మా అందరి డిమాండ్ ఒకటే, కాపాడుకోవటం సింగరేణి అనేది. అంటే సింగరేణి కాపాడుకోవటం అంటే ఇవాళ ఉన్నటువంటి అర్థం వేరు. మనం ఇరవై సంవత్సరాల క్రితం, ముప్పై సంవత్సరాల క్రితము సరళీకరణ మొదలైనప్పుడు వచ్చిన ఆ డిమాండ్కు ఇవాళకి కూడా అర్థం ఉంది. కానీ ఆ రోజు ఉన్న సందర్భంలో మీరు సింగరేణిని ప్రైవేట్ పరం కాకుండా కాపాడాలనే అర్థం ఉన్నప్పటికీ కూడా అప్పటికున్న సందర్భం వేరు. ఒక తెలంగాణ ఉద్యమం తలెత్తినటువంటి నేపథ్యంలో సింగరేణి తెలంగాణకు మేలు జరగాలి అనేది, కాంట్రాక్టర్ల పేరుతో ఈ సింగరేణి లాభాలను ప్రైవేట్ పరం చేసే ప్రయత్నాలను అంగీకరించమని అంటున్నాం. ఇవాళ సింగరేణి బొగ్గుగల్లే వద్దంటున్నటువంటి సందర్భం. కాబట్టి మనం ఆ అదనపు బలమైన డిమాండ్ను సింగరేణికే బొగ్గు గనులు ఇవ్వాలి, ఆ బొగ్గు వేరే ఒకరు తవ్వటానికి వీల్లేదు, ఆ బొగ్గు గనుల తవ్వకానికి ఇవాళ ప్రత్యేకంగా విధానం రావాల్సిందే అని మనం గట్టిగా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిమాండు చాలా కీలకమైనటువంటి డిమాండు. జాతీయ స్థాయిలో పెంపొందుతున్నటువంటి నిరంకుశమైన పాలనకు ఈ కార్పొరేట్ రంగాన్ని పెంపొందించడం ప్రధానమైనటువంటి కర్తవ్యంగా, లక్ష్యంగా ఉంది. దాన్ని ఎదిరించటమే ఇవాళ ప్రజల హక్కుల పరిరక్షణలో చాలా కీలకమైన అంశంగా ఉండవలసిన అవసరం కూడా ఉంది. కాబట్టి వీటిని మనం అర్థం చేసుకొని మనం ఖచ్చితంగా ఒక ఆలోచనతో ఒక కార్యాచరణకు రావాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ ఉన్నా. ఒక మాటలో చెప్పాలంటే సింగరేణి సంస్థనే బొగ్గు తవ్వాలి, బొగ్గు మీద సర్వాధికారాలు ఎవరికి ఉండాలి? సింగరేణికే ఉండాలి. తవ్వే అధికారం సింగరేణికే ఉండాలి. భారతదేశంలోని అనేక అనేకమైనటువంటి కార్పొరేట్ సంస్థల్లో ఒకానొక సంస్థగానే సింగరేణిని చూస్తాం. తవ్వే అధికారం ఎవరికి ఇవ్వాలనేది మా చేతిలో ఉంది, మేము ఎవరికైనా ఇస్తామనేటువంటి పాలసీని మనం నిర్ద్వందంగా తిరస్కరిస్తున్నాం. తిరస్కరించి ఏమంటున్నామంటే ఆ తవ్వే అధికారం ప్రజలకు ఉండాలి, ప్రజల తరఫున పనిచేసేటువంటి పబ్లిక్ రంగ సంస్థలకే ఉండాలి అని చెప్పి, సహజ సిద్ధంగా దొరికే వనరులు ప్రజలవే కాబట్టి ఆ అధికారం ప్రజలకే ఉండాలనేటువంటి డిమాండ్తో మనం ప్రారంభిస్తున్నాం. కాబట్టి సర్వాధికారాలు ప్రజలకే, ప్రజల తరఫున బొగ్గును తవ్వే అధికారం సింగరేణిదే అనేటువంటిది మనం నిర్ద్వందంగా ప్రకటించి ఆ సింగరేణి అధికారాలను సాధించడానికి ఏం చేయాలి, బొగ్గు గనులను పెంచడానికి ఏం చేయాలి అనేది నిర్దిష్టమైనటువంటి కార్యాచరణను మనం ముందు పెట్టకపోతే స్థూలమైన డిమాండ్లతో ప్రయోజనం లేదు. చాలా నిర్దిష్టమైన కార్యాచరణ డిమాండ్లు మనం తీసుకురావాలి. నంబర్ వన్ మాది ఇది, నంబర్ టూ ఇది, నంబర్ త్రీ ఇది, ఇవి తప్ప మేము ఇంకొక డిమాండ్లు మనం ప్రధానం కావాల్సినటువంటి అవసరమే లేదు. ఆ డిమాండ్లతో విస్తృతంగా ప్రజానీకంలోకి పోవలసిన అవసరం ఉంది. ప్రజలకు కూడా మనం చెప్పాలి ఏంటంటే సింగరేణి ఈ ప్రాంత అభివృద్ధికి ఒక కీలకమైనటువంటి శక్తిగా పనిచేసింది. ఆ శక్తిని ఇలా బలహీనపరచటం అంటే తెలంగాణ ప్రజలకి ఈ సంపద మీద అధికారాన్ని నిరాకరించటమే అనే మాట మనం ప్రజలను కదిలించడానికి ప్రయత్నం చేయగలిగితే అప్పుడు మనకు ఒక లాభం అనేది కనబడుతుంది. అది మనం అంత స్థూలమైన వ్యూహంతో మనం పోకపోతే మనకు సమస్య అవుతుంది. అందుకనే ఇవాళ మన మధ్య విభేదాలు ప్రధానం కాకూడదు. ఒక బలమైనటువంటి కార్పొరేట్ రంగం ప్రజల హక్కులను కాలరాచి మొత్తంగా వనరులను తరలించకపోవాలని చూస్తున్నటువంటి సమయంలో మనం ఐక్యంగా అవటమే ఇవాళ చాలా కీలకమని ఒక నిర్ణయానికి రావాలి. ఆ నిర్ణయానికి రాకపోతే కార్మికుల హక్కులకు మనం విఘాతం కలిగించినటువంటి వాళ్ళం అవుతాం. ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే నిర్మాణపరమైన సమస్యలు పరిష్కరించుకుందాం, కూర్చుందాం, మాట్లాడుకుందాం. ఎవరికి ఎవరి మీద ప్రతిష్ట అనేది ప్రధానం కాకూడదు. కార్మికుల ప్రయోజనము రాష్ట్ర ప్రజల ప్రయోజనమే ప్రధానం కావాలి అని చెప్పి మనం కోరుతూ ఆ సమస్యల పరిష్కారానికి ఆ చట్టంలో ప్రయ పరిష్కరించుకునే ప్రయత్నం చేద్దామని నేను సూచన చేస్తూ తప్పకుండా నా వంతు సహకారము భాగస్వామ్యము ఇందులో ఉంటుంది. అన్ని విధాలుగా దీన్ని పరిష్కరించుకోవటానికి రాష్ట్రంలో కావలసినంత మంది మేధావులు ఉన్నారు, ప్రజల కోసం నిలబడి ఆలోచించగల మేధావులు ఉన్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా సమీకరించుకొని ఒకరోజు మన సమస్యలన్నీ వాళ్ళ ముందు పెడదాం, మీరేం చెప్తారు చెప్పండి అని వాళ్ళని కూడా మనం చాలా సూటిగా మన సమస్యలకు ఒక పరిష్కారాన్ని అడుగుదాం. దాని వెలుగులో మనం ఒక కార్యాచరణను మొదలు పెడదాం. ఒక రకంగా ఒక కొత్త అధ్యాయాన్ని మొదలు పెడుతున్నాం ఇవాళ. ఆ కొత్త అధ్యాయాన్ని ఉత్సాహంతో మనం మొదలు పెట్టగలిగితే తప్పకుండా ఒక ప్రజాస్వామికమైనటువంటి ఒక జనజీవితాన్ని మనం సాధించుకోవటానికి తోడ్పడినటువంటి వాళ్ళం అవుతామని చెప్పి నేను భావిస్తూ ఆ ప్రయత్నం ఇయ్యాలకి అవసరము అని నేను బలంగా నొక్కి చెప్తూ, ప్రత్యేకించి ఇవాళ రాష్ట్రంలో పెరిగిపోతున్న కేంద్ర ప్రభుత్వ ధోరణి స్థాయిలో పెరిగిపోతున్నటువంటి ఒక నిరంకుశమైనటువంటి ధోరణులను మనం తీవ్రంగా ఎదుర్కోవటానికి అయితే ఈ ఐక్యతను పెంపొందించుకోవటం చాలా చాలా కీలకమవుతుందని చెప్పి నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలతో సెలవు. మళ్ళొకసారి వీలైనంత తొందరగా మనం కూర్చొని మాట్లాడుకోవాలి. ఇది ఆలస్యం చేయటానికి సమయం కాదు, చాలా వేగంగా మనం కదలవలసిన సందర్భం కాబట్టి ఆ సందర్భానికి తగినట్టుగా మనం వెంట వెంటనే సమావేశమై ఒక నిర్ణయానికి వస్తామని చెప్పి నేను కూడా ఆశపడుతున్నాను.